హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఈ మధ్యకాలంలో ఇక సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోతున్నాం, దీనిని ప్రజలే అర్థం చేసుకోవాలి అనే విధంగా మాట్లాడుతూ ఉండడంతో మరీ ముఖ్యంగా నిన్నటి రోజున ఆయన ప్రెస్ మీట్ పెడుతూ కేంద్రం నుంచి కొన్ని నిధులు వచ్చాయి, కానీ ఇవి సంక్షేమ పథకాలకు ఇవ్వలేమంటూ ఆయన చెప్పుకురావడంతో ప్రజలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నేను చేస్తాను నేను చేస్తానని చెప్పేసి అనేక హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈసారైనా ఆయన నెరవేర్చుతారనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన విజయం సాధించడానికి పూర్తిగా దోహదపడింది మాత్రం ప్రజల ఆశలు, ప్రజల ఓట్లే. అయితే ఇవన్నీ ఆయన గెలవడం కోసమే వీరిని నమ్మించారు. ఆ తర్వాత గాలికి వదిలేసని వదిలేశారు అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే పూర్తిగా అర్థమవుతా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అర్థమైన మాటలు మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు అర్థం కాలేదంటే ఖచ్చితంగా తెలుసు ఆయనకి. ఎందుకంటే కాలికి బలపం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ప్రచారం చేశారు. పదిహేను లక్షల కోట్లు అప్పు చేశాడు, ఆర్థిక విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అయిపోతుందని విపరీతంగా ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ప్రజలకు వచ్చే ప్రశ్నే లేదు, ఈ విధంగా చేశాడంటూ చెప్పుకొచ్చారు. మరి పదిహేను లక్షల కోట్లు అప్పున్న రాష్ట్రంలో ఏ విధంగా సంక్షేమ పథకాలన్నీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అని ప్రజలు ఆ రోజు ఆలోచించలా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశాడు అని చెప్తే ప్రజలు నమ్ముతారంటే నమ్మకపోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పిన అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పినవన్నీ వీరికి లెక్కలు ఆర్థిక విధ్వంసమనో, లేకపోతే ఆర్థిక లోటనో, ద్రవ్యోల్బణమనో, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇన్ని లక్షల కోట్లు ఉన్న అప్పున్నాయనో ఇవన్నీ ఆలోచించలే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పదహాల కంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఇస్తానంటప్పటికీ ఆయనకు ఓట్లు వేసి ఆయన గెలిపించారు. మరి ఆయనను గెలిపించినప్పుడు గెలిచిన తర్వాత ఇప్పుడు వచ్చి మరి ఈ విధంగా ఆర్థిక విధ్వంసం జరిగింది, నేను ఇవ్వలేకపోతున్నాను అంటే మరి ప్రజలు ఏ విధంగా నమ్ముతారో మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలని నమ్మితే వాస్తవంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఓటు వేయకూడదు. ఎందుకనంటే పదిహేను లక్షల కోట్లు అప్పున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు మనకి ఇవన్నీ హామీలు ఇస్తున్నారు, ఈ సంక్షేమ పథకాలన్నీ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారు అని కనుక ఆలోచించుంటే ఈరోజు ముఖ్యమంత్రి పదవిలో చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, ఖచ్చితంగా ఏదైనా వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా నేను ఇచ్చేవాడిని, ఇంతకంటే ఇంకా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు అని చాలా క్లియర్ కట్గా చెప్పే ఆయన ఎన్నికలకు వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ప్రజలను మోసం చేసి ఈరోజు నేను సంక్షేమ పథకాలు ఇవ్వలేను, ఈ పథకాలను వదిలేసి అమరావతి మీద డెవలప్ చేసి అమరావతికి వచ్చే ఫలాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేము సంక్షేమ పథకాలు అందిస్తాము అని చెప్తుండటంతో ఇంతకంటే ఘోరాతి ఘోరం మరొకటి లేదు. ఎందుకని ఈ మాట అనాలంటే ఎన్నికలకు అవసరమైనప్పుడు ఒక మాట, అవసరం తీరిపోయిన మాట మరొక మాట. గత ఎన్నో సార్వత్రిక ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు వినడము, ఆ తర్వాత ప్రజలు మోసపోవడము పరిపాటి అయిపోయింది. అందుకని ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ట్రోల్ చేస్తూ సోషల్ మీడియా, అలాగే ఏ ఇద్దరు టీ కొట్టు దగ్గర ప్రజలు నిలబడినా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూడా ప్రజలను మోసం చేశారు అనే వాస్తవికమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రజలను ఇక మేము ఫలాలు ఇవ్వలేం, మీ కష్టాలు మీరు పడండి అనే విధంగా మాట్లాడుతుండడంతో ఇప్పుడు ఒక చర్చ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది. మరి ఈ చర్చ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓడించే దిశగా వెళుతుందా, లేదంటే మళ్ళీ అధికారం ఎక్కించే దిశగా వెళ్తుందో రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.